పొదలకూరులో ఘనంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసిన జనసేన నాయకులు, అభిమానులు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న పొదలకూరు ఎస్ఏ హనీఫ్, టీడీపీ మండల అధ్యక్షులు తలచీరు మస్తాన్ బాబు. పొదలకూరు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో భాగంగా జనసేన నాయకులు పట్టణంలోని పంచాయతీ బస్టాండ్లో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరాన్ని జనసేన నాయకులు నారదాసు రవి, అనిల్, విష్ణు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పొదలకూరు ఎస్ఏ హనీఫ్, తెలుగుదేశం మండల అధ్యక్షులు మస్తాన్ బాబు హాజరయ్యారు. జనసేన నాయకులు వారిని ఘనంగా శాలువలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఎస్ఏ హనీఫ్ మాట్లాడుతూ రక్తదానం ప్రాణదానంతో సమానమని, తమ అభిమాన హీరో అడుగుజాడల్లో నడుస్తూ యువత తమ అభిమాన హీరో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకొని మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడంతో జనసేన నాయకులను అభినందించారు. అభిమానులు పంచాయతీ బస్టాండ్లో భారీ ఎత్తున పవన్ కళ్యాణ్ కటౌట్ను ఏర్పాటు చేసి రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, పవన్ కళ్యాణ్ అభిమానులు పాల్గొన్నారు.
అయిపోయిందా?
టీడీపీ అధ్యక్షులైన మండల అధ్యక్షులైన మస్తాన్ బాబు గారికి, తర్వాత ఈ కార్యక్రమానికి నిర్వహించిన మన అనిల్ గారు, జనసేన మండల అధ్యక్షులైన అనిల్ గారికి మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు మన ఉప ముఖ్యమంత్రి గారి జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసిన బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం అనేది మంచి పరిణామం. ఇట్లాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేయాలని చెప్పేసి అనిల్ గారికి కోరుకుంటున్నాను. అలాగే రక్తదానం ఇవ్వడానికి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. ఇట్లాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ ఇంకా చేయాలని చెప్పేసి.
ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం పొదలకూరులో ఘనంగా నిర్వహించినందుకు ముందుగా ఆర్గనైజ్ చేసినటువంటి జనసేన మండల పార్టీ అధ్యక్షులు మా సోదరుడు అనిల్ గారికి, అదేవిధంగా ఆ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జనసే జన సైనికులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రం భావితరాల భవిష్యత్తు కోసం ఒక అడుగు ముందుకేసి విజ్ఞతతో విజన్ ఉన్నటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని, ఆనాడు ఈ రాష్ట్రాన్ని దోసుకు తింటున్నటువంటి రాబందుల నుంచి కాపాడాలని ఒక అంకుట దీక్షతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆ రోజు తీసుకున్న నిర్ణయం ఈ రాష్ట్ర చరిత్రని మార్చింది. ఈ రాష్ట్ర చరిత్రలో భవిష్యత్ తరాలకి సహజ వనరులు కానీ ఈ రాష్ట్ర భవిష్యత్తు కానీ మిగలాలంటే తప్పకుండా విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షించినటువంటి పవన్ కళ్యాణ్కి జన్మ జన్మలకి రుణపడి ఉంటాం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీ నాయకులు కూడా. ఆయన తీసుకున్నటువంటి ఆ నిర్ణయం ఈరోజు రాష్ట్ర భవిష్యత్తుని కాపాడింది. ఈ రానున్న రోజుల్లో కూడా ఈ కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి పనిచేయాలని, రానున్న ఇరవై సంవత్సరాలు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మేమందరం కలిసి కింద స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, దేశ భారతదేశ స్థాయికి కూడా కలిసి పనిచేసి ఈ రాష్ట్ర ప్రజల యొక్క ప్రజల ఆకాంక్షను నెరవేర్చాలని, ఇందుకు మేము అందరం కలిసి ముందుకు సాగాలని కోరుకుంటూ మరెన్నో ఇలాంటి జన్మదిన వేడుకలు ఆయన జరుపుకోవాలని, మరెంతో ఇంకా ఉన్నతమైన పదవులు ఆయనకి లభించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.
మా గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా పొదలకూరు పట్టణంలో మెగా బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేశాము. దీనికి అతిథులుగా గౌరవ ఎస్ఐ గారు హనీఫ్ సార్ గారు వచ్చారు. అలాగే కూటమి నాయకులు మండల పార్టీ అధ్యక్షులు మస్తాన్ బాబు గారు వచ్చారు. అలాగే మా సర్వేపల్లి జనసేన నాయకులు బోనబోయిన ప్రసాద్ గారు, మా IT coordinator Pasupuleti Prasad గారు, విష్ణు గారు, ప్రసాద్ గారు, ఇంకా మా టీం అంతా చాలా కష్టపడి రెండు రోజుల నుంచి ప్లాన్ చేసి ఇది ఏర్పాటు చేశాము. ఈరోజు ఇది బ్లడ్ క్యాంపు. మేము చదువుకునేటప్పటి నుంచి వారి సినిమాలు చూసి పెరిగాము. వారి సేవా మార్గంలోనే ఇప్పుడు దాకా వచ్చాము. మాకు రాజకీయ అడుగులు కూడా పవన్ కళ్యాణ్ గారు వేయించారు. ఆయన అడుగు జాడల్లోనే ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మా బాస్ తీసుకున్న నిర్ణయం ప్రకారం మేము మొన్న ప్రభుత్వానికి కూటమి నాయకులతో కలిసి వీరోచితంగా పోరాడినాం. ఈరోజు ఇంత సాధించాము, ఇంత ఘన విజయం సాధించాము. ఈరోజు ఈ కార్యక్రమం కూడా కూటమి నాయకులు అందరి ఆధ్వర్యంలోనే చేసుకుంటా ఉన్నాము. ఇంకొక మాట ఏంటంటే, గత గతంలో ఇదే పుట్టినరోజున మేము ఇదే సెంటర్లో బర్త్డే కార్యక్రమాలు చేసుకునేటప్పుడు కొంత మాకు ఆటంకి కలిగించిండ్రు. ఆ రోజే ఆ కేక్ కటింగ్ రోజే ఛాలెంజ్ చేసారు. నెక్స్ట్ అధికారంలోనే మేము బర్త్డే కార్యక్రమం చేసుకుంటామని చెప్పాం, చాలా ఘనంగా చేసుకుంటామని చెప్పాం. ఈరోజు కరెక్ట్గా సంవత్సరం తర్వాత చాలా ఘనంగా పొదలకూరు మండలంలో మా జిల్లా స్థాయిలో ఇక్కడ జరుగుతుంది. నెల్లూరు సిటీ తర్వాత జరిగే ఘనమైన వేడుకలు పొదలకూరు పట్టణంలోనే. దీనికి టౌన్లో ఉన్న మా జనసేన కార్యకర్తలు, బయట గ్రామాల్లో ఉన్న మా జనసేన కార్యకర్తలు, కూటమి మద్దతుదారులు అందరూ మాకు సహాయ సహాయ సహకారాలు అందించారు. అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.
జై జనసేన.